ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ కార్యక్రమానికి హాజరైన మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు ప్రజ్వల జ్యోతిని వెలిగించిన అతిరథ మహారథులు. సత్యసాయి జిల్లా పట్టణంలోని సాయి ఆరామం ఫంక్షన్ హాల్లో APUWJ ఆంధ్రప్రదేశ్ యూనియన్ జర్నలిస్ట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు హాజరయ్యారు. పుట్టపర్తి పట్టణంలో సాయి ఆరామం ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టుల మహాసభలో ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు మాట్లాడుతూ అక్షరాల్ని ఆయుధాలుగా మలుచుకుని సమస్యల పరిష్కారం కోసం అలుపెరగని పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్న పాత్రికేయ సోదరులు దశాబ్ద కాలంగా ఈ వృత్తిని నమ్ముకుని అంకిత భావంతో పనిచేస్తున్న జర్నలిస్టులకి త్వరలోనే మడకశిర నియోజకవర్గంలో ఇళ్ల పట్టాలు ఇచ్చేలా చూస్తానని భరోసానిచ్చారు. జర్నలిస్టులకి ఏ కష్టం వచ్చినా నేను ఒక అన్నగా తోడుండి సహాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ప్రభుత్వం అన్ని సమస్యల్ని పూర్తిగా వారు వివరించడం జరిగింది. గత ప్రభుత్వంలో జర్నలిస్టులకి నిజాయితీగా వ్యవహరించినటువంటి జర్నలిస్టుల మీద అనేక మంది మీద కేసులు బనాయించడం జరిగింది. ఇన్సూరెన్స్ విషయం కానీ, చివరికి అక్రిడేషన్ విషయంలో కూడా పూర్తిగా అన్యాయం జరిగింది. ఒకే అనుకూల మీడియాకు మాత్రమే అక్రిడేషన్ ఇచ్చినటువంటి సందర్భం, మిగతా పత్రికలు లేదా ఎలక్ట్రానిక్ మీడియా ఎంతో మంది సీనియర్ జర్నలిస్టులు కూడా అగౌరవపరిచినటువంటి సందర్భం. పాపం సుబ్బారావు చాలాసార్లు సజ్జల దగ్గరికి, మంత్రి దగ్గరికి తిరిగిన పోయే క్రమంలో తను గత ప్రభుత్వ అనుకూల కుల మీడియా కాకపోవడం ఆయన సమస్యలను వాళ్ళు పట్టించుకోకపోయినట్టున్నారు. కానీ కూటమి ప్రభుత్వం జర్నలిస్టులతో ఫ్రెండ్లీగా ఉండేటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఇది ప్రజాస్వామ్యం. ఎందుకంటే 5 ఏళ్లలో మీరు ఈ సభలు పెట్టుకునేందుకు నేనైతే చూడలే. ప్రజాస్వామ్య పాలన వచ్చింది కాబట్టి మీ సమస్యల కోసం మంత్రుల్ని పిలిచి, ఎమ్మెల్యేని, ఎంపీని పిలిచి సమస్యలు చెప్పుకునేటువంటి స్వేచ్ఛ మీకుంది కాబట్టి ఖచ్చితంగా సుబ్బారావు చెప్పినటువంటి సమస్యలన్నీ మా గౌరవ మంత్రివర్యులు ఇద్దరు, సత్యకుమారన్న కావచ్చు, సవితమ్మ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని, వ్యక్తిగతంగా నేను అతి చిన్న పేద కుటుంబం నుంచి వచ్చినప్పుడు నా జాతి ప్రయోజనాల కోసం, సమాజ ప్రయోజనాల కోసం నేను ఉద్యమాలు చేసినప్పుడు నా వెనుకుండి నన్ను నాయకుని చేసిన మీడియా మిత్రులకి, జర్నలిస్టులందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానని, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులకి వాళ్ళ హక్కులు భంగం కలగకుండా, ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఖచ్చితంగా మిగతా నియోజకవర్గాల్లో కన్నా హౌస్ సైట్స్ కావచ్చు, మిగతా విషయాల్లో నేను ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా మాటిస్తూ, నాకు వీలైతే రఘునాథ్ రెడ్డి అన్న ఇక్కడ అందరికీ జిల్లాలో ఉండే జర్నలిస్ట్ అందరికీ కూడా ఇస్తే బాగుంటుంది.